అందరికీ నమస్కారం. నా పేరు మమత. నేను హిమ్మత్ నగర్ గ్రామానికి సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను. అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తాను. అందరూ ప్రజలంతా నాకు సహకరించాలి. నాకు సాధ్యమైనంత వరకు చూసుకోగలుగుతాం. ఇంకా లేదంటే పెద్దవారిని ఆశ్రయిస్తాం.
నీలైన గ్రామ ప్రజలకు, నాతోటి ఉన్న ఎక్స్ సభ్యులకు, మా మండల నాయకులకు, అందరి నాతోటి ఉన్న ప్రజలందరికీ నా ధన్యవాదాలు. హిమ్మత్ నగర్ గ్రామ రెబల్ అభ్యర్థిగా మా భార్య మమత గారు గెలవడం జరిగినది. అందుకు మీ గ్రామానికి నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. మా సహాయశక్తులతో గ్రామాన్ని అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్తాము. పార్టీలకు అతీతంగా అభ్యర్థులు అనేది కాకుండా అందరితో సమానంగా కేంద్ర బడ్జెట్ మా సహాయశక్తులతో మేము ముందుకు తీసుకువెళ్తాం గ్రామాన్ని. దానికి మాకు సారు అభివృద్ధి కోసము ఈరోజు మేము MLA sir దగ్గరికి కలవడానికి వెళ్తున్నాము. ప్రస్తుతం మేము మట్టి మొన్న ప్రస్తుతం 15 రోజుల కింద వర్షానికి ఒక మా పక్కా విలేజ్, ఆమ్లెట్ విలేజ్ గోలెగూడెం కాడ రోడ్డు కట్ అయితే నిన్న ఒక 50 ట్రిప్పులతోని మట్టి పోపించి దాన్ని రిపేర్ చేయించాను. అట్లాగే మాకు సమస్యలు ఊళ్ళో కొన్ని మోరీలు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి. వాటిని కూడా నేను మా సహకారాలతో ముందుకు తీసుకువెళ్తాను. ప్రస్తుతం మా MLA sir తోటి మేము అభివృద్ధి కోసం వెళ్తున్నాం కాబట్టి సార్ కూడా మాకు కొన్ని కావాల్సిన నిధులు ఇస్తా అని మాకు హామీ ఇవ్వడం వల్ల ఈరోజు మేము సార్ దగ్గరికి పోయి కలిసి సారు ఇచ్చే వర్క్లను మేము గ్రామ అభివృద్ధికి పనిచేస్తుంటాము. మాకు ఇందిరమ్మ ఇల్లు ఒక 25 ఇండ్లు వచ్చినాయి. దాన్ని మొత్తమే పూర్గా ఉన్న వారికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మళ్ళీ మా సారు కూడా ఒక 120 ఇండ్లు ఇస్తా అని హామీ ఇచ్చిండు. అయినా కూడా మేము సాధ్యమైనంత వరకు సారు కోరుకుంటూ 200 ఇండ్లు కావాలన్నట్టుగా మేము దానికి సారుకు మనతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈరోజు.